Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో అర్థమెటిక్ సంబంధించి PATTERN అనే సబ్జెక్ట్ అనేది చాప్టర్ అనేది ఉంటుంది. ఈ చాప్టర్ సంబంధించి మనకి కనీసము ఒక రెండు క్వశ్చన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఇయర్ కూడాను. కాబట్టి ఇక్కడ టూ థౌజండ్ థర్టీన్లో ఇవ్వబడినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ఇది. ఇక్కడ ఏ విధంగా క్వశ్చన్స్ ఇస్తున్నాడు ప్యాటర్న్కి సంబంధించి, ఆ ప్యాటర్న్కి సంబంధించి క్వశ్చన్స్ ఏ విధంగా సొల్యూషన్ అనేది చేయాలో ఒకసారి మనం బాగా ఒకటికి పదిసార్లు ప్రతి క్వశ్చన్ చేసినట్టయితే మనకి ఇక్కడ ఫోర్టీన్ క్వశ్చన్స్ అనేది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఇవ్వబడ్డాయి. వాటన్నిటిని కూడా మీరు ఒక దాదాపుగా టెన్ టైమ్స్ ప్రాక్టీస్ చేసినట్టయితే మీ ఎగ్జామ్ హాల్లో ఇటువంటి మోడల్ క్వశ్చన్స్ వచ్చినట్టయితే మీరు చాలా ఈజీగా చేయగలుగుతారు. ఇక్కడ ఎయిత్ క్వశ్చన్ చూడండి. If sum of each row, column and diagonal are same, then the value of X, Y, T, Z is అని అన్నాడు. ఇక్కడ చూడండి, ప్రతి కాలంలోని రోలోని డయాగ్నల్లో ఈక్వల్గా ఉంటాయట. ఒక రోలో కానీ కాలంలో కానీ అన్నీ ఉన్న నెంబర్స్ ఎక్కడ ఉన్నాయో ముందు చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఈ కాలంలో, సెకండ్ కాలంలో అన్నీ ఉన్నాయి. ఇక్కడ వన్ ఉంది, నైన్ ఉంది, టెన్, టెన్కి వన్ కలిపితే ఫిఫ్టీన్. అంటే ప్రతి రోలోని ప్రతి కాలంలోని ఫిఫ్టీన్ రావాలన్నమాట ఆన్సర్. ఇక్కడ చూడండి, ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది. ఖచ్చితంగా జెడ్ ప్లేస్లో సెవెన్ పెడితే మనకి సెవెన్ ప్లస్ త్రీ టెన్, టెన్కి ఫైవ్ కలిపితే ఫిఫ్టీన్. అంటే జెడ్ ప్లేస్లో ఏమొస్తుంది మనకి సెవెన్ అనమాట. జెడ్ ఈక్వల్ ఎంత వచ్చింది సెవెన్. లాస్ట్ అనమాట, లాస్ట్ వన్ సెవెన్ అనేది ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ లాస్ట్ జెడ్డే కదా. ఇప్పుడు చూడండి ఇంకెక్కడున్నాయి, డయాగ్నల్గా ఇక్కడ టూ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది. టూ ఫైవ్ యాడ్ చేస్తే మనకి ఎంత సెవెన్. సెవెన్కి ఈ ఎక్స్ ప్లేస్లో ఎయిట్ ఉన్నట్టయితే ఫిఫ్టీన్ అవుతుంది అనమాట. అంటే ఎక్స్ ఈక్వల్ టు ఎంత అవుతుంది, ఎక్స్ ఈక్వల్ టు ఎయిట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఎయిట్, ఇక్కడ వన్ ఉంది, ఇక్కడ ఎయిట్ ఇక్కడ వన్ కలిపితే నైన్, నైన్కి వై ప్లేస్లో సిక్స్ వేసాం అనుకోండి, వై ప్లేస్లో సిక్స్ వేస్తే నైన్, ఇగో చూడండి ఎయిట్ ప్లస్ వన్ నైన్, నైన్కి సిక్స్ కలిపితే ఫిఫ్టీన్. ఈ ఈ కాలం ఈ రోలో ఫిఫ్టీన్ రావడం జరిగింది. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ ఎయిట్ ఇక్కడ త్రీ వచ్చింది. ఎయిట్ ప్లస్ త్రీ లెవెన్, లెవెన్కి ఫోర్ యాడ్ చేస్తే ఫిఫ్టీన్ రావడం జరుగుతుంది అనమాట. అంటే టీ ప్లేస్లో ఫోర్ అనమాట, టీ ఈక్వల్ టు ఫోర్. చూడండి ఎక్స్ అంటే ఎయిట్, why అంటే సిక్స్, టీ అంటే ఫోరు, జెడ్ అంటే సెవెన్. అంటే eight six four seven, eight six four seven అంటే option A is right answer అవుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ కొంచెం చూడండి.
ఈ క్వశ్చన్ అనేది టూ థౌజండ్ ట్వెల్వ్లో ఇవ్వబడినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అనమాట. ఈ క్వశ్చన్స్ అనేది ఏ విధంగా చేయాలి బాగా గమనించాలి, చాలా అబ్జర్వేషన్ అవసరం దీనికి. The next number in the series two five eight eleven dash is అన్నారు. టూకి ఒక త్రీ యాడ్ చేసాం అనుకోండి, టూ ఉంది, టూకి ఒక త్రీ యాడ్ చేస్తే నెక్స్ట్ వచ్చే ఫైవ్ రావడం జరుగుతుంది. ఈ ఫైవ్కి ఒక త్రీ యాడ్ చేసాం అనుకోండి, నెక్స్ట్ ఎయిట్ రావడం జరుగుతుంది అనమాట. ఎయిట్, ఈ ఎయిట్ ఎయిట్కి ఇంకో త్రీ యాడ్ చేసాం అనుకోండి లెవెన్ రావడం జరుగుతుంది, ఈ లెవెన్. మరి లెవెన్కి కూడా ఒక త్రీ యాడ్ చేసాం అనుకోండి ఫోర్టీన్ రావడం జరుగుతుంది. అంటే ఈ ఈ ఖాళీ ప్లేస్లో మనకి ఫోర్టీన్ వస్తుంది అనమాట. అంటే option C is right answer అవుతుంది అనమాట. ఈ విధంగా మనము ఆలోచన క్రమాన్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేది చేయాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ అయిపోయింది, నైన్త్ క్వశ్చన్. టెన్త్ క్వశ్చన్ ఇక్కడ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఇది టూ థౌజండ్ లెవెన్లో ఇవ్వబడినటువంటి previous year question. Tenth question. ఈ టెన్త్ క్వశ్చన్ చూసినట్టయితే eleven, thirteen, seventeen, nineteen, twenty three, twenty nine, thirty one, ఫా థర్టీ సెవెన్, ఫార్టీ వన్. ఇవి ఒక ప్లస్ వన్ కానీ ప్లస్ టూ కానీ మైనస్ వన్ కానీ మైనస్ టూ కానీ ఇలా చేస్తే నెక్స్ట్ నెంబర్ రావడం లేదు, మల్టిప్లికేషన్ కూడా కాదు. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రైమ్ నెంబర్స్ అన్నమాట. అంటే ప్రైమ్ నెంబర్స్ మనకి టూ డిజిట్ ప్రైమ్ నెంబర్ అనమాట ఇది లెవెన్. నెక్స్ట్ ప్రైమ్ నెంబర్ ఏంటంటే థర్టీన్, నెక్స్ట్ది ఏంటంటే సెవెంటీన్, తర్వాతది nineteen, twenty three, twenty nine, thirty one, thirty seven, forty one. Forty one తర్వాత వచ్చే ప్రైమ్ నెంబర్ ఫార్టీ త్రీ. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? B option is right answer అవుతుంది. అసలు ప్రైమ్ నెంబర్ అంటే ఏంటి? Every prime number should be greater than one. And also P has P P is a prime number అనుకున్నట్టయితే P has only two factors, one and itself. One అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది, పి అదే నెంబర్ ఒక ఫ్యాక్టర్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు మనకి లెవెన్ అనేది అని తీసుకున్నాం అనుకోండి, లెవెన్ అనేది ఖచ్చితంగా ప్రైమ్ నెంబర్ అవుతుంది, ఎందుకంటే ఇది వన్ కన్నా పెద్దది, కండిషన్ నెంబర్ వన్. ఈ లెవెన్కి రెండే రెండు ఫ్యాక్టర్స్ ఉన్నాయి, వన్ ఒక ఫ్యాక్టరు, లెవెన్ ఒక ఫ్యాక్టర్ ఉంది. అంటే వన్తో డివైడ్ చేసిన లెవెన్ని వన్ లెవెన్ జా లెవెన్, రిమైండర్ జీరో వస్తుంది. పోనీ లెవెన్తో డివైడ్ చేసాం అనుకోండి లెవెన్ని, లెవెన్ వన్ జా లెవెన్, రిమైండర్ జీరో వస్తుంది. అంటే రిమైండర్ జీరో వచ్చే సందర్భాలన్నీ కూడా ఫ్యాక్టర్స్ అవుతాయి అన్నమాట. లెవెన్కి అటువంటి ఫ్యాక్టర్స్ వన్ లెవెన్ మాత్రమే, రెండే రెండు ఉంటాయి. ప్రతి ప్రైమ్ నెంబర్కి కూడా మనకి రెండే రెండు ఫ్యాక్టర్స్ ఉంటాయి. రెండే రెండు ఫ్యాక్టర్స్ ఉంటే వాటిని ప్రైమ్ నెంబర్స్ అంటారు. అటువంటి ప్రైమ్ నెంబర్స్ ఇక్కడ రాయడం జరిగింది వరుసగా. లెవెన్ తర్వాత థర్టీన్, థర్టీన్ తర్వాత సెవెంటీన్, సెవెంటీన్ తర్వాత నైన్టీన్, నైన్టీన్ తర్వాత twenty three, twenty nine, thirty one, thirty seven, forty one, forty one తర్వాత వచ్చేది ఫార్టీ త్రీ, తర్వాత వచ్చేది ఫార్టీ సెవెన్. అలా ప్రైమ్ నెంబర్స్ ఆర్డర్ అనేది మనకు తెలిసినట్టయితే మనకి ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది చాలా ఈజీగా చేయగలుగుతాం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
Study the following pattern, find out the next term అని అన్నాడు. ఇక్కడ చూడండి, ఐదు ఐదులు ఇరవై ఐదు, పదిహేను పదిహేను రెండు వందల ఇరవై ఐదు, ఇరవై ఐదు ఇరవై ఐదు ఆరు వందల ఇరవై ఐదు, ముప్పై ఐదు ముప్పై ఐదులు పన్నెండు వందల ఇరవై ఐదు, నలభై ఐదు నలభై ఐదులో ఐదు రెండు వేల ఇరవై ఐదు. నెక్స్ట్ వచ్చేది ఐదుని ఐదు చేతికి నుంచాడు, పదిహేను పదిహేను చేతి మల్టిప్లికేషన్ చేశాడు, ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్తో, థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్తో, ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్తో. నెక్స్ట్ వచ్చేది ఫిఫ్టీ ఫైవ్ని ఫిఫ్టీ ఫైవ్తో మల్టిప్లికేషన్ చేయాలి. చేసేటప్పుడు ఏ విధంగా చేస్తున్నానో ఒకసారి మీరు గమనించండి. ఇవన్నీ కూడా అదే విధంగా చేయొచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఫైవ్ని ఫైవ్తో మల్టిప్లై చేయాలి. వన్స్ ప్లేస్లో ఉన్నదాన్ని వన్స్ ప్లేస్తో ఉన్నదానితో మల్టిప్లై చేస్తే ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ కంప్లీట్గా వేసేయవచ్చు. ఇప్పుడు టెన్స్ ప్లేస్లో ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ సిక్స్ ఫైవ్ ఉంది. అప్పుడు ఏం చేయాలంటే ఏదో ఒక ఫైవ్కి వన్ యాడ్ చేయండి. అప్పుడు పైన ఫైవ్కి వన్ యాడ్ చేస్తే సిక్స్, సిక్స్కి ఇక్కడ కిందనున్న five six five six five ఎంత థర్టీ కాబట్టి థర్టీ ఇక్కడ వేసేయండి. అంటే ఇది ఆన్సర్ కరెక్ట్ అనమాట. నెక్స్ట్ ప్యాటర్న్ ఇదే. అంటే ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ జా త్రీ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్. ఎక్కడుంది three hundred twenty five? Option సిలో ఉంది, కావాలని చూడండి. ఓకేనా? ఈ విధంగా మనం చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్రాబ్లము ఈ విధంగా ఇక్కడ ఉన్న వాటికి కూడా వర్తి వర్తిస్తుందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఇప్పుడు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ జాన్స్ అన్నాడు. అప్పుడు ఏం చేయాలి? ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ రాసేసి ఇప్పుడు ఇక్కడ టెన్స్ ప్లేస్లో ఇక్కడ వన్ ఉంది, ఇక్కడ వన్ ఉంది, ఏదో ఒక దానికి వన్ యాడ్ చేయండి. దీనికి వన్ యాడ్ చేసాం అనుకోండి టూ, ఇక్కడ ఇక్కడ వన్ ఉంది కాబట్టి వన్, వన్ టూ జా టూ, ఆ టూ ఇక్కడ వేయండి, టూ ట్వంటీ ఫైవ్. ఇగోండి ఆన్సర్. మరి అదేవిధంగా మనకి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ జా చూద్దాం. ఇక్కడ ట్వంటీ ఫైవ్ని ట్వంటీ ఫైవ్తో మల్టిప్లై చేస్తున్నా, ట్వంటీ ఫైవ్ని ట్వంటీ ఫైవ్తో మల్టిప్లై చేస్తున్నా. అప్పుడు ఏం చేస్తాం? ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ రాస్తాను, దీనికి వన్ యాడ్ చేస్తే త్రీ, త్రీ టూ జా సిక్స్, ఇంకోండి సిక్స్ ట్వంటీ ఫైవ్. అదేవిధంగా థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ జా చూస్తున్నాం, thirty five into thirty five ఏం చేస్తున్నాం? వన్స్ ప్లేస్లో ఉన్న ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ రాసేసాను. ఇక్కడ ఈ త్రీని ఫోర్ చేస్తున్నాను, ఫోర్ త్రీ జా ట్వెల్వ్, ఇదిగో twelve hundred twelve hundred twenty five, ఇగో twelve hundred twenty five, twelve hundred twenty five కావాలని చెక్ చేద్దాం చూడండి, ఇంకా ట్వెల్వ్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్. అదేవిధంగా ఫార్టీ ఫైవ్ని ఫార్టీ ఫైవ్తో మల్టిప్లై చేస్తున్నాను చూడండి, ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్, ఈ ఫ ఫోర్ని ఫైవ్ చేశాను, ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, ట్వంటీ ట్వంటీ ఫైవ్, ఇదిగోండి ట్వంటీ ట్వంటీ ఫైవ్. అదేవిధంగా నెక్స్ట్ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ని ఫిఫ్టీ ఫైవ్తో మల్టిప్లై చేస్తే ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్, ఓకే. దీన్ని సిక్స్ చేస్తున్నాను, సిక్స్ ఫైవ్ జా థర్టీ, అంటే త్రీ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఎక్కడుంది ఆన్సరు? ఆప్షన్ సిలో ఉంది. Option C is right answer. Okay, next question చూడండి.
Which group of numbers will comes come in the next row? Next రోలో వచ్చేది ఏమిటి అని అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి, సిక్స్, సిక్స్ తర్వాత సెవెన్, సెవెన్ తర్వాత ఎయిట్, ఎయిట్ తర్వాత ఏమొస్తుంది? నైన్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఈ సిక్స్ని ఫోర్తో మల్టిప్లై చేస్తే సిక్స్ ఫోర్ జా ట్వంటీ ఫోర్, సెవెన్ ఫోర్ జా ట్వంటీ ఎయిట్, ఎయిట్ ఫోర్ జా థర్టీ టూ, అదేవిధంగా నైన్ ఫోర్ జా థర్టీ సిక్స్. ఇక్కడ చూడండి, సిక్స్ ట్వంటీ ఫోర్ పక్క పక్కన రాశాడు, six twenty four, seven twenty eight, seven twenty eight పక్క పక్కన రాశాడు. ఇక్కడ eight thirty two, eight thirty two, eight hundred thirty two, అలాగే nine nine thirty six, nine hundred thirty six. అంటే లాస్ట్ రోలో మనకి ఏమేమి వచ్చాయి? నైన్ వచ్చింది, నైన్ ఫోర్ జా థర్టీ సిక్స్ వచ్చింది. ఈ మూడింటిని కలిపి రాస్తే నైన్ హండ్రెడ్ థర్టీ సిక్స్ అనేది రావడం జరిగింది. ఈ విధంగా ఎక్కడుంది మనకి? Nine thirty six, okay, nine hundred thirty six option ఏలో ఉంది. Option A is right answer. Next question చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి what will be the next row of numbers in the following pattern అని అన్నాడు. చాలా జాగ్రత్తగా చూసినట్టయితే ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, సిక్స్టీన్ ఫోర్ జా సిక్స్టీన్ ఫోర్ జా సిక్స్టీ ఫోర్. అంటే ఫోర్తో మల్టిప్లై చేస్తున్న నెక్స్ట్ నెంబర్ రావడం కోసం. ఇక్కడ చూడండి, సిక్స్ సిక్స్ జా thirty six, thirty six six జా టూ ట్వంటీ ఫోర్. ఫోర్ని ఫోర్తో మల్టిప్లై చేశాడు, సిక్స్టీన్ వచ్చింది. సిక్స్టీన్ మళ్ళీ ఫోర్తో మల్టిప్లై చేశాడు, సిక్స్టీ ఫోర్ వచ్చింది. సిక్స్ని సిక్స్తో మల్టిప్లై చేస్తే థర్టీ సిక్స్, థర్టీ సిక్స్ని సిక్స్తో మల్టిప్లై చేస్తే టూ వన్ సిక్స్. అలాగే ఎయిట్ని ఎయిట్తో మల్టిప్లై చేస్తే ఎంత వచ్చింది? Sixty four. మరి సిక్స్టీ ఫోర్ను కూడా ఎయిట్తో మల్టిప్లై చేసాం అనుకోండి, ఎయిట్ ఫోర్ జా thirty two, three, eight four eight six జా ఫార్టీ వన్, ఫార్టీ ఎయిట్, ఫార్టీ ఎయిట్కి త్రీ యాడ్ చేస్తే ఫిఫ్టీ వన్, అంటే ఫైవ్ ట్వంటీ వన్ వచ్చింది. అంటే ఎయిట్ని ఎయిట్తో మల్టిప్లై చేస్తే sixty four, sixty eight sixty ఫోర్ను కూడా ఎయిట్తో మల్టిప్లై చేస్తే ఫైవ్ ట్వెల్వ్ రావడం జరిగింది. ఇక్కడ ఫోర్ తీసుకున్నాడు, ఇక్కడ సిక్స్ తీసుకున్నాడు, ఎయిట్ తీసుకున్నాడు, నెక్స్ట్ వచ్చేది టెన్ తీసుకోవాలి, టెన్ తీసుకోవాలి. చూడండి, ఫోర్ తర్వాత సిక్స్ తీసుకున్నాడు, సిక్స్ తర్వాత ఎయిట్ తీసుకున్నాడు, ఎయిట్ తర్వాత ఏం తీసుకోవాలి? టెన్ తీసుకోవాలి. టెన్ని టెన్తో మల్టిప్లై చేయాలి. టెన్ని టెన్తో మల్టిప్లై చేస్తే ఏమొస్తుంది? హండ్రెడ్. అంటే ఇక్కడ వచ్చేది హండ్రెడ్. హండ్రెడ్ మళ్ళీ హన్ టెన్తో మల్టిప్లై చేయాలి. ఇక్కడ దేంతో మల్టిప్లై చేస్తున్నాం, ఇక్కడ కూడా అదే మల్టిప్లై చేయాలి. టెన్ హండ్రెడ్ జా థౌజండ్, అంటే ఇక్కడ వచ్చేది థౌజండ్ వస్తుంది అనమాట. అంటే లాస్ట్ రోలో టెన్ హండ్రెడ్ థౌజండ్ ఎక్కడుంది? Ten hundred thousand. Option B is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
The next two terms in the series one two three, two three four, one hundred twenty three, two hundred thirty four, three hundred forty five. ఇక్కడ చూడండి, హండ్రెడ్ ప్లస్ వన్ ఉంది, ఇక్కడ టూ ఉంది, నెక్స్ట్ త్రీ ఉంది, నెక్స్ట్ వచ్చేది ఫోర్ అవుతుంది, నెక్స్ట్ హండ్రెడ్ ప్లేస్లో ఫైవ్ వస్తుంది. ఇక్కడ చూడండి, టూ తర్వాత ఏమొచ్చింది? టెన్స్ ప్లేస్లో టూ త్రీ ఫోర్ వచ్చింది, ఇక్కడ ఫైవ్ వస్తుంది, ఇక్కడ సిక్స్ వస్తుంది టెన్ టెన్స్ ప్లేస్లో. వన్స్ ప్లేస్లో ఇక్కడ ఏముంది? త్రీ, ఇక్కడ ఫోర్, ఇక్కడ ఫైవ్ ఉంది, నెక్స్ట్ వచ్చేసి సిక్స్ వస్తుంది, నెక్స్ట్ వచ్చేసి సెవెన్ వస్తుంది. అంటే next two numbers four hundred fifty six, next number five hundred sixty seven. ఎక్కడుంది? Four hundred fifty six, five hundred sixty seven, option సిలో ఉంది చూడండి. ఓకే, ఈ విధంగా మనకి PATTERN అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా చేస్తేనే మనకి ఈ PATTERN అనేది కంప్లీట్ అవుతుంది. ఇక్కడ చూడండి, టూ థౌజండ్ ఫోర్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ అనమాట, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ కూడా చూడండి, టూ థౌజండ్ ఫైవ్లో ఒక క్వశ్చన్ ఇచ్చాడు. ఈ విధంగా మనకి ప్యాటర్న్స్ అనేది చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చేయాలి. సంఖ్యల పైన అవగాహన ఉంటే, నెంబర్స్ పైన మంచి అండర్స్టాండింగ్ ఉంటే మనకి PATTERN అనేది PATTERN అనే చాప్టర్ పైన ఖచ్చితంగా మనకి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చాలా బాగా ప్రాక్టీస్ చేసినట్టయితే మీరు ఒక టెన్ టైమ్స్ కంప్లీట్ చేసుకోండి, ఖచ్చితంగా మీ ఎగ్జామ్ హాల్లో మీరు చాలా ఈజీగా చేయగలుగుతారు. Okay, thank you.